టాపిక్ రెండు వేల పద్నాలుగు తర్వాత మొట్టమొదటి ఫ్యాకల్టీగా సార్నే చెప్పొచ్చు మనం. ఇప్పుడున్న చాలా మంది ఉద్యమకారులలో నాకు తెలిసి సార్ ఒక్కడే హిస్టరీ చెప్పేది ఇప్పుడున్న వాళ్ళలో. ఎందుకంటే ఆయన స్వయంగా ఉద్యమంలో పాల్గొని ఇప్పుడు మన వి ప్రకాష్ బుక్ కానీ కొన్ని బుక్స్లో సార్ పేరు ఉంటుంది అక్కడ కొన్ని సంఘటనలు సో అది చూడొచ్చు. సో ఇప్పుడు మన మనం ఉద్దేశించి సార్ మాట్లాడు.
మిత్రులారా, మనం చాలా సందర్భంలో ఒక ఉత్తేజకరమైన పాట వింటా ఉంటాం. అదేంటంటే, చదవాలిరా ఎన్ని కష్టాలే వచ్చినా, చదవాలిరా ఎన్ని కష్టాలే వచ్చినా, చదువు లేని భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని కష్టాలే వచ్చినా, చదువు లేని భవిత పెద్ద సున్నా. ఇక్కడ కూర్చున్న మిత్రులందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి లేదా కరీంనగర్ నగరం నుంచి తమ సామాజిక స్థాయిని మార్చుకోవడం కోసం, తమ ఆర్థిక స్థిరత్వాన్ని, ఆర్థిక భద్రతను తీసుకోవడం కోసము group one, group two, group three, group four రాయాలనుకున్న వాళ్ళే ఇక్కడ ఉంటారు, డిఎస్సి వాళ్ళు ఉంటారు. కారణం ఏంటంటే, మన గ్రామీణ ప్రాంతాల్లో లేదా మనం వాడలో ఉన్నప్పుడు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పేద కుటుంబాల వచ్చిన మనకి మన సామాజిక మార్పుకి ఉద్యోగం తప్ప వేరే మార్గాలు ఉండవు. మనం పోలీస్ కానిస్టేబుల్ అయ్యి క్యాప్ పెట్టుకుని ఊళ్ళో పోతే ఊళ్ళో వాళ్ళందరూ మనల్ని గొప్పగా చూస్తారు. మనం సబ్ ఇన్స్పెక్టర్ అయ్యి ఊళ్ళో పోతే ఊళ్ళో వాళ్ళందరూ మనం గొప్పగా చూస్తాం. మనం ఒక టీచర్ అయ్యి ఊళ్ళో పోతే ఊళ్ళో వాళ్ళందరూ మనం ప్రత్యేకంగా చూస్తాం. ఒక తహసీల్దార్ అయ్యి, ఒక డిఎస్పీ అయ్యి, లేదా ఇంకేదన్నా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించి మన ఊళ్ళోకి పోతే మనం గొప్పగా చూస్తాం. ఎందుకంటే మనం మిగతా వాళ్ళకు భిన్నంగా ఉంటారని మనం అనుకుంటాం. అట్లాగే మనకి సామాజిక స్థాయి పెరుగుతుంది, దాంతో నెల నెలా జీతం వస్తుంది, ఆర్థిక భద్రత ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆకలి అవుతున్నా కూడా వన్ ఓ క్లాక్ అయినా కూడా నా ఉపన్యాసం కోసం ఎందుకు అటెన్షన్గా ఉన్నారంటే, మీ సామాజిక జీవితాన్ని, మీ సామాజిక స్థాయిని, మీ ఆర్థిక భద్రతను పెంచడానికి నేనేమన్నా సలహాలు ఇస్తానని అన్న ఉద్దేశంతో మీరు ఇక్కడ ఉన్నాను. ఆ దిశగా లెక్చర్ ఉంటుంది. నేను రెండు విషయాల మీద ఫోకస్ చేస్తాను. ఒకటి, గ్రూప్ వన్ మెయిన్స్కి, గ్రూప్ టూకి, గ్రూప్ త్రీకి, రాబోయే డిఎస్సికి ఎట్లా ప్రిపేర్ అయితే బాగుంటుంది అనే దాని మీద ఫోకస్ చేస్తాను. ఎందుకంటే ఇది నేను ఇక్కడ ఊరుకొచ్చి ఏదో మాట్లాడుకోవడం వల్ల ప్రయోజనం ఉండదు. మీకు ఆ సందేశం కావాలి, ప్రిపరేషన్ చేయాలి, ఎందుకంటే టైం ఇవన్నీ మనకు ఉన్నాయి. రెండు, మనకి మిత్రులు మహర్షి ఇన్స్టిట్యూషన్, ఆంజనేయులు, అట్లాగే మనకి శ్రీకాంత్, వీళ్ళు స్టడీ సర్కిల్ నుంచి ఈరోజు ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని, క్వాలిటీ ఆఫ్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేయాలనే తపంతో ఉన్నారు. వాళ్ళకి ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్ ఎట్లా సహకరిస్తుంది అనే విషయాన్ని సురేష్ చెప్పాడు. ఎట్లా సహకరిస్తే బాగుంటుందనే విషయాన్ని కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ నేను మాట్లాడే ముందు ఒక జ్ఞాపకాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆ జ్ఞాపకాన్ని మీతో పంచుకున్నాక సబ్జెక్ట్లోకి వస్తాను. అదేంటంటే రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత మనకు ఆర్టికల్ త్రీ సెవెంటీ నుంచి మొదలుకుంటే three nineteen, three fifteen, three sixteen, three seventeen, three eighteen, three nineteen ఇవన్నీ కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి చెప్తుంటాయి. అప్పుడు నేను ఊహించింది ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ ఉద్యమం సిలబస్లో ఉంటుందని నేను ఊహించాను. ఊహించి నేను హైదరాబాద్ పోయి హైదరాబాద్లో కొన్ని ప్రముఖ ఇన్స్టిట్యూషన్స్ అడిగాను. నేను, సార్ నేను తెలంగాణ హిస్టరీ చెప్తాను, తెలంగాణ ఉద్యమం చెప్తాను, నాకు అవకాశం ఇవ్వని అడిగాను. అప్పుడు అవన్నీ ఆంధ్ర బేస్డ్ ఇన్స్టిట్యూషన్స్, అన్నీ ఆంధ్ర వాళ్ళే. ఇప్పుడు హైదరాబాద్లో తెలంగాణ ఇన్స్టిట్యూషన్ కోడలో నడుస్తున్న ఏకైక ఫైవ్ మంత్ కెరీర్ పాయింట్ మాత్రం, మిగతా ఆంధ్ర ఇన్స్టిట్యూషన్. అప్పుడు పెద్ద ఆయన పెద్ద ఇన్స్టిట్యూషన్ అధిపతి నన్ను చూసి నవ్వాడు, సార్ భలే అడుగుతున్నారు మీరు, తెలంగాణ హిస్టరీ ఉందా? అసలు హిస్టరీ సబ్జెక్ట్ అవసరమా? నిజంగా తెలంగాణకు ఎకానమీ ఉందా? తెలంగాణ ఎకానమీకి సబ్జెక్ట్ అవసరం నవ్వాడు. నవ్వి మీ అవసరం ఉన్నప్పుడు మేము ఆలోచిస్తూ సార్ అని ఎగతాళిగా పంపించాను. ఇంకో రెండు మూడు నిమిషాలు కూడా అదే సమాధానమే. నా సొంత ఊరు వరంగల్, నేను వరంగల్లో కూడా అడిగాను, అదే నవ్వాడు. అప్పుడు కరీంనగర్ జిల్లా కలెక్టర్ మొట్టమొదటిసారిగా తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ ఉద్యమాన్ని చెప్పేందుకు వారధి అనే ప్రోగ్రాం ద్వారా నాకు అవకాశం వచ్చింది. ఇప్పుడు మిత్రులు ఆంజనేయులు అలాగే శ్రీకాంత్ గొప్పగా తెలంగాణ హిస్టరీ ఉద్యమం ఫ్యాక్టరీ అన్నారు కదా, దాని పునాది కరీంనగర్ వస్తుంది. కాబట్టి నేను చాలా పనులున్నా కూడా చాలా రోజుల తర్వాత కరీంనగర్ విద్యార్థులతో అడ్రస్ చేయాలని నిర్ణయించాను. వారిని పేద హాల్ నా ఫేస్బుక్ రియాజ్ డబ్ల్యూజిఎల్ ఉంటుంది, ఆర్ఐ వైఎస్ఏ డబ్ల్యూజిఎల్ ఉంటుంది. మీరు అది ఓపెన్ చేస్తే పెద్ద విద్యార్థుల గుంపు కనబడుతుంది. ఆ విద్యార్థులందరూ ఎనిమిదేళ్ల క్రితం వారిని కలెక్టర్ ఆఫీస్లో నా స్టూడెంట్స్. దాన్ని ఎంత భద్రంగా పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నానంటే మనం ఎప్పుడు కానీ అమ్మను మర్చిపోవద్దు. అమ్మలాంటి ఉదయం ఉన్న నా తొలి బోధన స్థలాన్ని మర్చిపోవద్దు. అందుకోసం కరీంనగర్ ఫోటో పదేళ్ళ నుంచి నేను ఫేస్బుక్ మెయింటైన్ చేస్తున్నాను, అదే ఫోటో అట్లా ఒక థర్టీ సెకండ్స్.